Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, నిన్న మొన్న అయితే కొంచెం మాకు వీడియోలు పెట్టడానికి అయితే ఇగో చూస్తారు కదా, ఇవి మొత్తం బునాది అయితే తీసి నింపినాం, ఇల్లు అయితే గురిదగినాం కదా, అయితే అందువలన వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాం. చూడండి ఒకసారి.
ఏ మీనా వాడి.
నాకు లేవా కనబడుతుంది. అన్నయ్య వస్తున్నావు.
కొలివేడు కొలివేడు కొలి కూడా. ఏ సిమెంట్ చేసి వాడు పడుతుంది, కింద పడుతుంది, మీద పడుతుంది.
ఏంటి అది?
అది శివ, అది ఏయ్ నువ్వు మధ్యలోనికి బొర్ర కొడుతున్నావు అసలు నువ్వు. ఆ నిచ్చెనది
వీడియో అది.
పారా కను.
పారగారు పోయినరావు.
ఫస్ట్ అయితే ఇంకా మొత్తం ముగ్గు పోసిన తర్వాత మొత్తం తీసినాం. తీసి మొత్తం లోపల అయితే రాయి నింపేసినాం ఫ్రెండ్స్. రాయి అయితే మొత్తం నింపిన తర్వాత మనకు ఇంకా నీళ్ళు అయితే ట్యాంకర్ అయితే అడిగినాం, కానీ ట్యాంకర్ అయితే ఒక 2-3 తోళ్ళు అడిగితే ఒకరికేమో గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉన్నది ట్యాంకరు, అది అడిగితే వాళ్ళకైతే ఇప్పుడు పర్మిషన్ లేదని చెప్పారు. ఇంకొకటి వేరే బండి అయితే అడిగినాం, కానీ అదేదో కమాన్ పట్టి సెంటర్ జాయింట్ పోయిందని చెప్పేసి ఇంకా ఇక మేమే నల్లలతోనైతే ఇగో ఒక నల్ల ఈ నల్లతోను ఈ నల్లతోనైతే ఇంకా నీళ్ళు తాగడానికి పట్టుకొని, తాగడానికి లేకున్నా సరే కానీ ఇంకా ఇంట్లో అయితే వాడుతున్నాము. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, ఉన్న దాంట్లోనే చదువుకోవాలి, తప్పలేదు. నీళ్ళు అయితే పట్టేసినాం. ఇది మొత్తం గుంజిన తర్వాత మనకు నెక్స్ట్ డే ఇంకా ఈ రోజు వరకు అయితే ఇలా 10 తారీఖు, ఈరోజు అయితే 10 తారీఖు మనకు వచ్చేసి టైం అయితే 5:47 అయితే అయ్యింది. ఇంకా మనం ఇప్పుడైతే ఇది బునాదికి మొత్తం నీళ్ళు అయితే పట్టేసినాం. రేపు అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా మొత్తం ఉన్న కాడికి అయితే కూలగొట్టి మా రామచంద్ర తాత అయితే ఇంకా ప్రతిసారి అయితే మనకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు ఏదో విషయంలో అయితే కంపల్సరీ. ఆయన చేయి అయితే ప్రతి నా పనిలో అయితే ఉంటుంది కంపల్సరీ. ఇంకా మీకు ఇట్లాంటి ఇంకా దోస్తులు లేకనే ఉంటాం కానీ ఇంకా వరుసకు తాత మనవాడు అనేది అయితే ఉంటుంది. ఇక ఇద్దరం కలిసి కొంచెం ఏమైనా చేయాలంటే ఇద్దరం కలిసి మాట్లాడుకుని అయితే చేసుకుంటాం. ఆయనది ఉడక ఉంది, నెక్స్ట్ మనది అయిపోయిన నెక్స్ట్ వాళ్ళది ఉడకంగా స్టార్ట్ చేసేది ఉంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మనది ఉడకంగా మన యూట్యూబ్ ఛానల్ అయితే ప్రతి మన యూట్యూబ్ ఛానల్ అయితే చూసి ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎందుకంటే ఈ మధ్యలో అయితే వేరే ఏం చూపించడానికి అయితే లేదు. ఎందుకంటే ఈ ఇంటి పనిలో పడి ఇంకా ఏంద్రా నాయన ఇన్ని రోజులు హెల్త్ బాగాలేదు మళ్ళీ ఇల్లు చూపిస్తున్నావు అని అంటుంది కదా అంటారు అనుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇంకా తప్పదు, ఎందుకంటే ఇల్లు అయితే కంపల్సరీ ఉండాలి. హెల్త్ ప్రాబ్లం హెల్త్దే, ఇక దేవుడు తీసుకుపోయినప్పుడు ఉంటామా పోతామా తర్వాత సంగతి. కానీ ఫస్ట్ అయితే మనకు ఒక ఇంకా నాకైతే చిన్న అబ్బాయి అయితే ఉన్నాడు కదా, ఇంకా వాని గురించి అయితే ఆలోచించాలి. మనది ఎట్లుంటుందో చెప్పలేము కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఏమన్నా వీడియోలు అయితే ఉంటే చూపిస్తా. మనకి ఇంకా ఈ నీళ్ళది దీనిలోదే అంత ప్లాన్ అయితే చేసుకుంటున్నాం. ఇంకోటి డస్ట్ తీసుకొచ్చినాం, డస్ట్ పోసినాం, అక్కడ సిమెంట్ వేసుకున్నాం. ఎందుకంటే ఫస్ట్ బేస్మెంట్కే కదా, ఇక్కడ మనకు ఎక్కువ స్థలం లేదు కాబట్టి ఇగో అక్కడ చూస్తే బజారు, ఇక్కడ చూస్తే బజారు, ఎక్కువ లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే కొంచెం కొంచెం చదువుకొని తెచ్చుకొని అయితే చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఈ వీడియోలో అయితే ఇంతే. నెక్స్ట్ ఏమన్నా ఉంటే మళ్ళీ మనం రేపు బేస్మెంట్ కట్టేటప్పుడు అయితే మళ్ళీ పెడతా వీడియో. Okay friends. ఎర్ర ఎర్ర గువ్వలు కట్టి.
ఇక్కడ వేస్తున్నామా? ఇక్కడ మట్టి మట్టి.
ఆడేస్తావు అవతలకి వేయాలి, పైపు అవతల వేయాలి.
దీని అవతలికి.
ఏదైనా
గిడయి నువ్వు చేతి కింద పెట్టుకొని ఊరికే అంత దూరం.
ఇక్కడ సైడ్ చేయి అక్కడ తిరుగుతారు, అక్కడ కొద్దిగా.
మళ్ళా గుంజాలి అక్కడ. అందులో గడ రెండు మూడు రాళ్ళు వేసి అదే నల్లకాడికి ఊడ్చి పడదు. ఇంకా ఇంత మీదకి తేలుకొని ఉండాలి తాత, ఎక్కువ తీయకు.
ఎంతవరకు ఉంటుంది?
ఏంటో డబ్బలు వెళ్ళినాయి, బంగారం వెళ్ళింది.
బంగారు కడి.
బంగారు కడ్డీ దొరికితే నేను
ఇంకేరా నాయన, అది మాకేమవుతుంది, మీది మీరే తీసుకోర్రి.
మాకేమవుతుంది, మా దొరికింది వద్దు.
పక్క ఇల్లు లేపి పాడదెంగుతుంటే ఇటాచి తెచ్చి.
లేపి పడదేం కాదు, నిన్ను లేపుతుంది అది. నువ్వు లేపి పడదేం కాదు.
అదే దెబ్బకే బ్లేడ్ పెట్టే మొత్తం ఇది మొత్తం లేవాలి చెయ్యి. ఈ లాయిలు మొత్తం కూడా తెంగ మొత్తం నాదే.
అట్లాంటి అదృష్టమా?
దరిద్రం అది దొరకకూడదు. నేను అదృష్టం కాదు, అడక తిని బతికినా సరే బంగారం దొరికితే బస్ట్ అయిపోతాం.
అది అదృష్టం.
మన కష్టం ఇట్లే కష్టం చేసుకొని ఎట్లనో ఏమో ఒకనాడు కూడు తినకున్నా సరే ఏమంటావు కదా.
అందుకే మధ్యాహ్నం తినలేవుగా.
ఒకనాడు అరే మధ్యాహ్నం ఆనందం తినలే నేను మళ్ళా.
కాదు.
కూర ఏడుంది ముందు.